సిగ్గు లజ్జ వదిలేసిన ఈ తరం ముందు అతి పరిశుద్ధుడైన యేసయ్య నావాడు అని చెప్పుకోవడానికి మీరు ఎందుకు సిగ్గుపడతారు? గర్వించాలి కదా. ఇప్పుడు ఇన్ని ఇన్ని చోట్ల యేసు నామమును ఎరుగను అనడం గూర్చి రాయబడింది. మత్తయి 10వ అధ్యాయం, మార్కు 8వ అధ్యాయం, యేసు ప్రభు వారి శిలువ వేసిన సందర్భము, తర్వాత ప్రకటన 3వ అధ్యాయం, ఇంకా కొన్ని చోట్ల కూడా ఉంది ఈ విషయం. ఇక్కడ భూమి మీదనేమో యేసు నాకు తెలియదు అనేవాళ్ళు కనపడుతున్నారు. రివర్స్లో సీన్ అక్కడికి షిఫ్ట్ అయితే న్యాయపీఠం ఎదుట ఈ మనిషి ఎవడో నాకు తెలియదు అనే రక్షకుడు కనబడుతున్నాడు. మీరెవరో నాకు తెలియదు, I don't know you అని రక్షకుడు అంటే మన పరిస్థితి ఏంటి? ఎలా బ్రతుకుతాము? ఎక్కడికి వెళ్ళిపోతాము? అక్కడ మనకి ఇంకేం అడ్రస్ ఉంది? ఇంకే దేవుడు ఉన్నాడు? ఎవడున్నాడు? అంతము లేని కాలం దిక్కులేని బ్రతుకైపోదా? అంతము లేని కాలము దిక్కుమాలిన బ్రతుకైపోతుంది. ఇక మళ్ళీ నీకు వేరే చాయిస్ లేదు, వేరే ఆశ్రయం లేదు, ఎవ్వరూ లేరు నీకు. కోటి యుగాలైనాక మళ్ళీ యేసయ్య దగ్గర పోయి, అయ్యా నీ రాజ్యంలోకి రానియవా అంటే, ఎవర్రా నువ్వు? ఆ పనికి మాలిన చెడిపోయిన మనుషుల ముందు నన్ను ఒప్పుకోవడానికి నువ్వు సిగ్గుపడతావురా? నువ్వు అయిపోయింది, నీకు తలుపులు మూయబడ్డాయి, నువ్వెవరో నాకు తెలియదు పొమ్మంటాడు. అవకాశం ఉన్నన్ని చోట్ల, అవకాశం ఉన్నన్ని సార్లు యేసయ్య నావాడు అని మనం చెప్పుకొని బ్రతకాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.